Gautamiputra Satakarni ఈ పేరు నిన్న మొన్నటి వరకు అంతగా వాడుకలో లేని, గుర్తు చేసుకోని పేరు. ఈ యుగానికి ఆరంభం యుగాదిని అందించిన మహాబలశాలి gautamiputra Satakarni. ఈ చిత్రాన్ని ప్రముఖ దర్శకుడు క్రిష్ స్వీయ నిర్మాణంలో తెరకెక్కిస్తున్నాడు. సహజంగా ఇలాంటి సినిమాలలో నటించాలంటే ఎంతో గట్స్ ఉండాలి. మరి ఇలాంటి చిత్రాలలో నటించాలనే తహతహ తెలుగు చిత్రసీమలో నందమూరి వారి సొంతం నందమూరి తారక రాముని వారసుడు Balakrishna ఈ చిత్రంలో శాతకర్ణిగా తన నటనతో ఉర్రూతొలగించబోతున్నాడు. ఈ ట్రైలర్ ను నిన్ననే విడుదల చేశారు. చూసిన వారంతా బాగుందని కొందరంటే, చాలా బాగుందని మరికొందరు, సూపర్ అని కొందరంటే, బంపర్ అని మరికొందరు సర్టిఫికెట్స్ ఇచ్చేశారు. దానికి తగ్గట్టుగానే ఈ ట్రైలర్ 20 గంటల్లో 20 లక్షల వ్యూస్ ను దాటేసి దూసుకుపోతోంది. ఈ ట్రైలర్ కు లైక్స్ కూడా 51,000 దాటేశాయి. ఈ ట్రైలర్ ను చూసిన జూనియర్ ఎన్టీఆర్ బాబాయ్ అదరగొట్టేశాడని అంటే, ప్రతి పెద్ద సినిమాను తనదైన శైలిలో విమర్శించే రామ్ గోపాల్ వర్మ ఏకంగా ఈ ట్రైలర్ ను చూస్తుంటే సంక్రాంతి వార్ వన్ సైడ్ కాబోతుందని కితాబిచ్చాడు. అలాగే బాహుబలి దర్శకుడు మన జక్కన్న కూడా ఈ ట్రైలర్ కు మంచి సర్టిఫికెట్ ఇచ్చాడు. 8 నెలల తక్కువ వ్యవధిలో ఈ సినిమాను తీసి విడుదల చేయడం మామూలు విషయం కాదని, తనకు బాగా నచ్చిందని ట్వీట్ చేశాడు. ఇలా ఎందరో సెలబ్రిటీలు ట్రైలర్ పై ప్రశంసల వర్షం కురిపించారు. నిజానికి ఈ ట్రైలర్ చూసిన తరువాత ఈ ట్రైలర్ లో ఉన్న డైలాగును మరోలా వాడుకుంటే ఎలా ఉంటుందో చూడాలనిపించింది. మీరు చూసిన ఈ ట్రైలర్ మామూలు సినిమాది కాదు, నందమూరి Balakrishna నట విశ్వరూపానిది, నందమూరి పౌరుషానిది అని. బాలయ్య అభిమానులకు సంక్రాంతి వరకు పండగే మరి.